భవిష్యత్ తరాలకు తెలియజేసేటట్టు ప్రతి విగ్రహాన్ని ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. కమ్యూనిటీ పరంగానే కాకుండా వాళ్ళ జీవిత చరిత్ర ఆధారంగా ఆధారంగా స్ఫూర్తి తీసుకొని ముందుకు పోయేటట్టు చేయడానికి ఇక్కడ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. మనందరికీ తెలుసు, స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనడమే కాకుండా తెలంగాణ వాదాన్ని పుణికిపుచ్చుకొని తెలంగాణ రాష్ట్రం రావాలని ఆకాంక్షించిన KondaLaxmanBapuji గారికి నివాళులు ఎప్పుడు ఇచ్చినట్టు అవుతుందంటే, అందరం బాగా కలిసిమెలిసి ఉండి రాష్ట్రాన్ని అన్ని రంగాల ముందుకు నడిపించినప్పుడే, అందరూ బాగున్నప్పుడే, ఈ రాష్ట్రం బాగున్నప్పుడే వారికి నిజమైన నివాళులు అర్పించినట్టు అవుతుందని కూడా మీకు అందరికి తెలియజేస్తూ, ఈ బుక్ కూడా ప్రింట్ చేసిన మీకు నిజంగా అభినందనలు, ధన్యవాదాలు. ఎందుకంటే అన్నీ తెలుసు అనుకుంటాం, కానీ వాళ్ళ జీవిత చరిత్రలో ప్రతి అక్షరము, ప్రతి వర్డ్ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది ఇలాంటి మహనీయుల దాంట్లో. కాబట్టి ఇది ప్రచురించినందుకు మీకు నిజంగా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అదే కాకుండా మన అధ్యక్షులు మాట్లాడుతూ ఒక మాట చెప్తున్నారు. ఆ సుధాకర్ నాకు అక్కడ మాట్లాడుతున్నప్పుడు, మాకు ఇంత స్థలం ఇవ్వండి అమ్మా, ఏదో ఒక దగ్గర కూర్చొని మాట్లాడుకోవడానికి, కానీ జిల్లా లెవెల్లో స్థలం కావాలనేది తప్పకుండా ప్రభుత్వానికి రికమెండ్ చేద్దాం. మీరు అన్న వన్ ఎకర్ కావాలనేది మీ కోరికగా ప్రభుత్వానికి రికమెండ్ చేస్తాను.